విచక్షణ జ్ఞానం గురించి తెలుసుకుందాం. విచక్షణ జ్ఞానం మనిషికి మేధస్సును ప్రసాదించిన భగవంతుడు విచక్షణ అనే ప్రత్యేకమైన లక్షణాన్ని కూడా ఇచ్చాడు. మనిషికి మేధస్సును ప్రసాదించిన భగవంతుడు విచక్షణ అనే ప్రత్యేక లక్షణాన్ని కూడా మనిషికి ఇచ్చాడు. ఆత్మీయ అనురాగాలను పంచే, సుఖదుఖాలను స్పందించే మనసును క్రోధాన్వేషణకు లోనయ్యే బుద్ధిని కూడా జత చేశాడు. అయితే వీటన్నిటిలోనూ అమూల్యమైన విచక్షణ జ్ఞానమే. అంటే సుఖదుఖాలను స్పందించే మనసును, క్రోధావేశాలకు లోనయ్యే బుద్ధిని కూడా మనకు జత చేశారన్నమాట. అయితే వీటన్నిటిలో అమూల్యమైన విచక్షణ జ్ఞానం. మానవులందరూ ఒకేలా ఉండనట్లే అందరి మనసులో ఒకే విధమైన భావాలు, ప్రతిస్పందనలు ఉండవన్నమాట. పరిస్థితుల ప్రభావం పెరిగిన వాతావరణం, గతానుభవాలు అహంకారం మనిషిని మారుస్తాయి. జీవన విధానాన్ని విచక్షణ ప్రభావితం చేస్తారన్నమాట. అభిమన్యుడి కుమారుడైన తన తండ్రి పరీక్ష మహారాజు తక్షకుడు కాటుకు బలయ్యాడని మాటను పదే పదే వింటూ పెరుగుతాడు. అంటే అభిమన్యుడి కుమారుడైన తన తండ్రి పరీక్ష మహారాజు తక్షకుడు కాటుకు బలయ్యాడనే మాటను పదే పదే వింటూ పెరుగుతాడు జనమేజయుడు. అంటే జనమేజయుడు తాత అభిమన్యుడు, ఆ తండ్రి పరీక్ష మహారాజు అనమాట. దాంతో మొత్తం సర్పజాతి మీద విరోధం పెంచుకొని సర్పయాగం తలపెడతాడు జనమేజయుడు. ఇది ఒక రకంగా విచక్షణ కోల్పోవడమే. అలాగే మహాభారతం భీష్ముడు కాశీరాజు కన్యలను స్వయంవరం నుంచి తన తమ్ముడి కోసం తీసుకువెళ్తాడు. అంటే భీష్ముడు కాశీరాజు కన్యను స్వయంవరం తన తమ్ముడి కోసం తీసుకువెళ్తాడు. తాను సాల్వరాజును వరించానని అంబ చెప్పగానే భీష్ముడు ఆమె సగౌరవంగా అతడి దగ్గర పంపుతాడు. కానీ అతడు తిరస్కరించడంతో విచక్షణ కోల్పోయిన అంబ జన్మ జన్మాంతరం వరకు క్రోధాన్ని పెంచుకుని భీష్ముడి మరణం కోసం పరితపిస్తుంది. ఇది విచక్షణ రాహిత్యాన్ని సూచించే మరో చిన్న కథ భారతంలోనే ఉంది. విశ్వంలోని ప్రతి ప్రాణికి స్వయంగా చూడమనే వేదోక్తికి విస్మరించిన వేద విద్యార్థి కౌశికుడు తనపై విసర్జించిన దాని కోపంతో విచక్షణ కోల్పోయి కొంగలాంటి అల్పప్రాణిని చూపులతోనే బూడిద చేస్తాడు. తన తపశ్శక్తికి తానే మురిసిపోయి భిక్ష వేయడం ఆలస్యం చేసిన గృహిణిని అహంకారంతో శపించబోయేతాడనమాట. గృహిణి ఆదేశం మేరకు మాంస విక్రేత ధర్మవ్యాధుని దగ్గర జ్ఞానాన్ని పొందడానికి వెళ్ళిన కౌశికుడు తన ప్రవర్తనకు పశ్చాత్తాపం చెందుతాడు. ఈ కథ కేవలం విద్యకు ఒకటే విచక్షణ జ్ఞానమే ఉందని చెబుతుంటాడు. పసిపిల్లవాడు నిప్పును తాకి చేయి కాల్చుకున్నట్టు మళ్ళీ నిప్పు జోలికి వెళ్ళడు. తప్పు చేస్తే అమ్మ దండిస్తుందని భయం ఉన్న బాలుడు ఒప్పు చేసినప్పుడు ఆ అమ్మే లాలిస్తుందని తెలుసుకుంటాడు. అదే విచక్షణ. అంటే నిప్పును తాగితే కాల్ కాలుతుందని మనం తెలుసుకుంటాం, అదే విచక్షణ. అలాగే మంచి పని చేస్తే తల్లి మెచ్చుకుంటానని గ్రహించడం కూడా విచక్షణే. కానీ నేటి యువతి యువకులు ప్రలోభాల వలలో పడి విచక్షణ కోల్పోతున్నారు. డబ్బు, సమయం, భవిష్యత్తును మరిచి తాత్కాలిక సుఖాల వైపు మొగ్గుతున్నారు. వైఫల్యాన్ని భరించలేక చంపడమో చావడమో అనేంతగా దిగజారిపోతున్నారు. సరైన వ్యూహం లేని ప్రణాళిక లేనట్లు విచక్షణ లేని బతుకు సజావుగా సాగదు.
విచక్షణ జ్ఞానం గలవారు సమాజానికి సంపద. వారు వివేకంతో ఆలోచిస్తారు. అనుకోని సంఘటన జరిగినప్పుడు ఆవేశంతో రగిలిపోరు, ఆవేదనతో కుంగిపోరు, ఓర్పుతో సహిస్తారు. ఆలోచన ఆలోచించి భవిష్యత్ దర్శనం చేస్తారు. పరిస్థితులను ఒక కొలిక్కి తీసుకువస్తారు. మనోవాక్కారణ కర్మలతో విచక్షణ చూపగలిగిన వ్యక్తికి మన శాంతి, వివాదరహిత జీవనం లభిస్తాయి. ఇతిహాసాలు, పురాణ గాథలు, నీతి కథలు, శతక పద్యాలు, సుభాషితాలు ఇలాంటి వివేకవంతమైన జనమాన్ని సృష్టిస్తాయి. ఆ విషయాన్ని గ్రహించాలి మనం. అదే విచక్షణ జ్ఞానం. విచక్షణ జ్ఞానం మనిషి ఉండాలి. ఐడిఎఫ్లో ప్రతి వ్యక్తికి విచక్షణ జ్ఞానం ఉండేట్లు కృషి చేస్తారు. విచక్షణ జ్ఞానంతో మనం ఆలోచిస్తే మన దేశంలోని పది కోట్ల మందికి, మన తెలుగు రాష్ట్రాల్లోని ఒక కోటి మందికి ఉద్యోగాలు ఇవ్వచ్చు. అదే విచక్షణ జ్ఞానం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.